మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలన తొలుగడైన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ జరుగుతున్న పరిస్థితులు మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం మన విశాఖలో చూసుకుంటే రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు దగ్గరికి ఒక సమస్య అయితే వచ్చింది. ప్రస్తుతం మనం గాజువాక ప్రాంతంలో ఇక్కడ ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, మనం ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థి, అంటే చిన్నప్పటి నుంచి కూడా అల్లారి ముద్దుగా పెంచుకున్న తన కొడుకు టెన్త్ ఇంటర్మీడియట్ వచ్చారు కూడా చాలా అది అన్ని అన్ని కూడా బాగానే ఉన్నాయి. కానీ ఇంజనీరింగ్ మొట్టమొదటి ఫస్ట్ ఇయర్ బీటెక్ ఫస్ట్ ఇయర్కి రాగానే తనకి కిడ్నీలో సమస్య ఉందని చెప్పేసి మా దృష్టికి వచ్చిన చెప్పేసి తల్లిదండ్రులు చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతం మన విజువల్స్ లో చూసుకోవచ్చు, బీటెక్ ఫస్ట్ ఇయర్కి వచ్చిన యశ్వంత్ ఈ రోజు తన పరిస్థితి చూస్తుంటే పూర్తిగా చూసుకోవచ్చు. మన ఏ హ్యాండ్ ఏ హ్యాండ్ hand okay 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 hand చూసుకున్నా సరే, చేయి చూసుకున్నా సరే మనం చూసుకోవచ్చు ఏ విధంగా ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాడు అనే అంశాన్ని కూడా మనం పూర్తిగా చూసుకోవచ్చు.
చేయి చూపెట్టు ఇలాగా. ఏ ఇలా కిందకి.
తల్లిదండ్రులు అందరూ కూడా ఇక్కడ చాలా రోధిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇదే అంశాన్ని ఆ గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు దృష్టికి తీసుకువెళ్ళగానే ఆయన ఖచ్చితంగా ఈ సమస్యకి పరిష్కారం అయితే నేను చూపిస్తాను, ఆ ఏదైతే ఇమీడియట్ గా ఆపరేషన్ కానీ ఏమైనా ఉన్నా, డోనర్ ఉన్నా, ఎవరైనా డోనర్ ఉన్నా ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా మేము చూపిస్తామని చెప్తున్నారు. ఇదే అంశం మీద మాట్లాడడానికి వాళ్ళ ఆ అమ్మగారు కూడా ఇక్కడ మనతో ఉన్నారు. ఆమెతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ అమ్మ ఎప్పుడు తెలిసింది బాబుకి మీకు ఇలా వచ్చిందని?
సెవెన్ సెవెన్ మంత్స్ అవుతుందండి.
ఇంతకుముందు వరకు బాగానే ఉండేవాడా?
ఆ! బానే ఉన్నాడండి.
చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా మీకు తెలియలేదు.
ఆహా!
మరి తెలిసిన ఫస్ట్ ఎక్కడ చూపించారమ్మా?
ఆ! పద్మజ కాదు.
సరే, చూపించినప్పుడు ఏమన్నారు వైద్యులు, ఏమన్నారమ్మా?
అయినా అయినా ఐనాలో చూపించాము. Two months, three months tablets వాడాము. వాడినా క్లియర్ అవ్వలేదు. క్రియేటిన్ లెవెల్ తగ్గలేదు. నెక్స్ట్ కిమ్స్‌లో చూపించాము.
ఓకే.
చూపిస్తే డాక్టర్ అన్నారు ట్రాన్స్‌ప్లాంట్ చేయాలి, కిడ్నీ మార్చాలి అన్నారు.
ఇప్పుడు మరి ఏంటమ్మా, సార్ నేను కలిసారా? ఇప్పుడు శ్రీనివాస్ గారు నేను కలిసారా ఏమన్నా?
ఆ! ఇంతకుముందు ఒకసారి వెళ్ళాము.
అమ్మా
అప్పుడు లెటర్ అది ఇచ్చాం.
ఈ ఇప్పుడు ఈ సుపరిపాలనలో తొలుడు కార్యక్రమం ఉందో మీ దగ్గరకు వచ్చారు కదా, ఇప్పుడు మీరు మాట్లాడారా సార్కి, చెప్పారా? మళ్ళీని మళ్ళీ చెప్పారా? సార్ ఏం హామీ ఇచ్చారు మీకు?
సరే మండే రండి, నేను ఏదో ఒకటి చేస్తాను అంటున్నారు.
మీరేమవుతారా మీరేమవుతారు వాళ్ళకి, బాబుకి?
అంటే మామూలు తెలిసిన వాళ్ళం సార్.
ఓకే అమ్మా, ఎలాగా బాబు ఇబ్బంది పడుతున్నాడు, ఏంటి పరిస్థితి, ఇంట్లో ఎలా ఉంటాడు అసలు?
ఏం పని సార్, ఈ తినాలన్నా తాగాలన్నా రెండు లీటర్లు దానికే వాటర్ కానీ డ్రింక్ కానీ మిల్క్ కానీ రెండు లీటర్లకే మించి తీసుకోకూడదంట. తిండి అని జామకాయ ఒకటి బొప్పాయి ఒకటి పెట్టమన్నారంట ఆకుకూరలతోటి. అంటే అంత చిన్న బాబుకు కంట్రోల్ చేయాలంటే చాలా నలిగిపోతున్నారు సార్ వాళ్ళు. ప్రతి ఒక్కసారి వెళ్ళి అది బ్లడ్ ఏదో ఫిల్టర్ చేయనీకి వెళ్ళినప్పుడు డైలీ చేసినప్పుడు రెండు రోజులు కానీ నిలబడడానికి కానీ కూర్చోడానికి కానీ ఆ అబ్బాయికి ఓపిక ఉండట్లేదు. పన్నెండు ఉన్న బ్లడ్ ఎనిమిది ఎయిట్ ఎయిట్ పాయింట్కి వచ్చేసింది.
ఎయిట్‌కి వచ్చిందండి.
ఉండే కొద్ది ఉండే కొద్ది డౌన్ అయిపోతున్నాడు. ఆ సార్ కాడికి వెళ్తే నేను పది లక్షలు గవర్నమెంట్ ఇస్తుంది, ఐదు లక్షలు నేను ఇస్తాను, మీ పర్సెంట్ ఎదుర్కోండి అన్నారు.
డోనర్ చూసుకోమని అని అన్నారు.
డోనర్ని ఎత్తుక్కోమన్నారు. వాళ్ళ డాడీకి చూస్తే కిడ్నీలలో టోన్స్ ఉన్నాయి, అది అవ్వట్లేదు. వాళ్ళ మమ్మీది అతనికి అవ్వట్లేదు. కానీ వాళ్ళు ఎవరూ లేరు వాళ్ళకు. ఇప్పుడు మేము డోనర్లు ఎత్తుకోవాలంటే కనీసం మాకు అవ్వట్లేదు. అవయవ దానం కింద పెట్టినాం కానీ అది మా మా దానికి ఇంకా రాలేదు. చాలా రోజులు అయితే పెట్టి పల్లాశీని గారి దృష్టికి తీసుకెళ్తేనేమో అతను ఇప్పుడు ఆమెను ఇచ్చిండ్రు.
జయన్నంలో పెట్టామండి.
వెళ్ళి మీరు సోమవారం నన్ను కలవండి, నేను ఖచ్చితంగా మీకు సహాయపడతాను.
మీరేమవుతారు సార్ యశ్వంత్కి?
మా మావయ్యనండి.
మామయ్య.
మామయ్య గారు అంటే ఏంటి పరిస్థితి అంటే కరెక్ట్ ఉన్న టెన్త్ ఇంటర్వ్యూ వరకు కూడా పదిహేను సంవత్సరాల వరకు కరెక్ట్గా ఉన్న మనకి ముందు ఎప్పుడు కూడా మీరు గుర్తించలేదు అసలు ముందు ఎప్పుడు కూడా?
మా టెన్త్ ఇంటర్ చిన్న అంటే ఎప్పుడు కూడా హెల్తీగా ఉంటాడు కుర్రోడు.
అవును.
ఫస్ట్ నుంచి కూడా బాగా యాక్టివ్గా ఉండేవాడు, చదువుకునేవాడు, బాగా మార్కులు అవి వచ్చి బాగానే ఉండేది. తర్వాత ఆటోమేటిక్ వీక్ అవుతుందని మామూలు హాస్పిటల్కి చూపెడితే మాకు టెస్టింగ్లో తెలిసిందనమాట. వీక్గా ఉంటాం, వీక్ అయిపోతుందని టెస్ట్లకి వెళ్తే టెస్ట్లో తెలిసింది మాకు.
అంటే వీక్ అయిపోతున్నాడు బాబు.
అప్పుడు తెలిసిన కాడి నుంచి అలాగా డయాలసిస్కి అలా తిప్పుతూనే ఉన్నాం. ట్యాబ్లెట్లు వాడాం కొన్నాళ్ళు మూడు నెలలు. తర్వాత కానించి ఈ కిమ్స్లోకి వెళ్ళిన డయాలసిస్ అంటే వీక్లీ టూ టైమ్స్ డయాలసిస్ చేస్తున్నాం.
మరి డోనర్ని ఎక్కడ ట్రై చేయలేదా?
చేసాం సార్, మాకు చాలా మటుకు తెలిసిన వాళ్ళ ద్వారా అది అడిగాము. కొన్ని మ్యాచ్ అయ్యాయి, కొన్ని మ్యాచ్ అవ్వలేదు. మ్యాచ్ అయిన వాళ్ళు ఇవ్వనందుకు ముందు రాలేదు. అదండి ప్రాబ్లం. ఎవరైనా మాకు ఏమైనా సాయం చేస్తే దేవుడి దయ వల్ల ఆ కుర్రోడి జీవితం కొద్దిగా నిలబడుతుందని మేము ఆశిస్తున్నాం.
అది ఇక్కడ మనం చూసాం కదా, ఏదైతే బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న యశ్వంత్ పరిస్థితి మనం చూసుకున్నట్టయితే చిన్నప్పటి నుంచి కూడా అల్లారి ముద్దుగా పెంచుకున్న తన కొడుకు బీటెక్ వచ్చిన కొడుకు ఈ రోజు ఇలా అయిపోకుండా తల్లిదండ్రులు కూడా రోధిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తున్నాయి. శుభ సుప్రపాలన తొలిగడు కార్యక్రమంలోని గాజువాక శాసనసభ్యులు ఈ ప్రాంతానికి రావడంతో వెంటనే వీళ్ళు అప్రోచ్ అవ్వడం కూడా జరిగింది. ఖచ్చితంగా నేనైతే యశ్వంత్కి ఖచ్చితంగా హామీ అయితే ఇస్తున్నాను, కిడ్నీల విషయంలో కానీ డోనర్ ఎతికే విషయంలో కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు కావాల్సిన ఖచ్చితంగా అందిస్తాను తెలుపుతున్న పరిస్థితి పరిస్థితి అలాగే ఎవరైనా డోనర్స్ కూడా ఎవరైనా ఉంటే మా అబ్బాయిని కాపాడండి, ఈ ఒక్క హెల్ప్ చేయండి అంటే కూడా వాళ్ళు వేడుకుంటున్న పరిస్థితులు ప్రస్తుతం మనకి విశాఖలో కనిపిస్తున్నాయి. Power to studio.